కౌన్సిల్లో కూడా అడిగినాం, మీకోసం ప్రయత్నం చేసినాం. అయితే ఈ ప్రయత్నం ఇంతటితో ఆగదు. మీ సమస్య పరిష్కారం అయ్యేదాకా కూడా సంపూర్ణంగా మీ మీకోసం మీకోసం మా వంతు పూర్తి సహకారం, కృషి ఉంటదని, మీరు కూడా ముళ్ళును ముళ్ళుతో తీయాలన్నట్టు ఆయన చేసిన గోబెల్స్, అబద్ధాలు, తప్పులను సోషల్ మీడియాలో ఈ ప్రభుత్వాన్ని ఎత్తి చూపే విధంగా మీ సహకారం, మీ కృషి ఉండాలి. ఆయనను గట్టిగా మనం ఒత్తిడి పెడితేనే చేసే రకం అది, మొండి రకం ఉన్నది, గట్టిగా ఎంబడి పడితేనే చేసే రకం కనుక మీరు కూడా గట్టిగా ట్రోలింగ్ చేయండి, అబద్ధాలను ఎత్తి చూపండి, ఈ ప్రభుత్వం తప్పిదాలను ఎత్తి చూపండి, ఈ ప్రభుత్వం మాట తప్పిన తీరును కూడా ఎక్కడికక్కడ ప్రశ్నించండి అని చెప్పి నేను కోరుకుంటూ మీ సమస్య కోసం తప్పకుండా నేను కొట్లాడితే ఇప్పుడు వరంగల్ పోతున్నా, అదే ఏకశిలా పార్క్ దగ్గర మీ ఎస్ఎస్ఏ ఉద్యోగుల కోసం పోయి మాట్లాడతా. మెదక్ వరంగల్ పోతున్నా ఇప్పుడు నేను. వరంగల్లో ఏ ఎక్కడ ఏ ఏకశిలా పార్క్ దగ్గర రేవంత్ రెడ్డి మాట్లాడినా ఇప్పుడు ఆడికే పోతున్నా, ఆడ మీ ఎస్ఎస్ఏ ఉద్యోగుల గురించి మళ్ళీ అక్కడ మాట్లాడతా. Thank you. ఉద్యోగులు రోడ్డు మీదకి ఎక్కిన పరిస్థితి ఉన్నది. ఈ విద్యాశాఖకు మంత్రి లేడు, కనీసం మంత్రిని పెట్టే చేత కాదు. ఈయన మాట్లాడతాడే నేను ఉద్ధరిస్తా, నేను బాగా చేద్దామని పెట్టుకున్నాను. ఆ రోజు ఏం మాట్లాడింది వీళ్ళ మేనిఫెస్టోలో? మేము అధికారంలోకి వస్తే విద్యకు పదిహేను శాతం నిధులు కేటాయిస్తామని చెప్పింది. మొన్న పెట్టింది ఎంత బడ్జెట్ లో? ఏడు శాతం, సగం కూడా పెట్టలే, సగం కూడా పెట్టలే. మాటలు కోటలు దాటినాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత చేతలు గడప దాటని పరిస్థితి వచ్చింది. విద్యాశాఖకు బడ్జెట్ లో పదిహేను శాతం నిధులని ఏడు శాతం నిధులు పెట్టలే, అవి కూడా విడుదలైతలేవు. మాట్లాడితే గ్రీన్ ఛానల్ అంటాడు. యాడుంది గ్రీన్ ఛానల్? నాలుగు తారీఖు లోపల ఎప్పుడైనా మీకు జీతం వచ్చింది అదమ్మా? ఒకటో తారీఖు ఇస్తున్నా, ఒకటో తారీఖు ఇస్తున్నా అంటాడు. ఈ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు ఒక్కరికన్నా ఒకటో తారీఖు జీతం వచ్చిందా చెప్పండి నాకు? మూడు తారీఖు, నాలుగు తారీఖు, ఐదు తారీఖు, ఆశాలకైతే పదహారో తారీఖు, అంగన్వాడీలకు పద్దెనిమిదో తారీఖు. ఇక నరకుమంటే ఒకటి తారీఖు జీతం ఇస్తున్నా అని ఈ కాంగ్రెస్ నాయకులు, ముఖ్యమంత్రి ఇక నరకుడే నరకుడు ఉన్నది. మాటల్లోనే చెప్పుడు కానీ చేతల్లో లేదు కథ. అన్ని అబద్ధాలు చెప్పే కార్యక్రమం. ఇవాళ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు మీరు సమ్మె చేస్తే లక్షల మంది పిల్లల జీవితాలు కదా. ఇవాళ పదో తరగతికి పిల్లలు, అదేవిధంగా మిగతా స్కూల్ పిల్లలు ఇవాళ చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ గవర్నమెంట్ వచ్చినాక గ్రీన్ ఛానల్లో నేను మెస్ బిల్లులు ఇస్తా అంటాడు. ఇక్కడ సర్వశిక్ష మన కస్తూర్బా స్కూల్స్ టీచర్లు ఉన్నారు, ఎప్పుడైనా పడ్డాయా పైసలు? ఇవాళ కూడా పెండింగే ఉన్నాయి. కాస్మెటిక్ ఛార్జీలు పెండింగ్ ఉన్నాయి, మెస్ బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి, పిల్లలకు రావాల్సిన ట్యూషన్ ఫీజులు, ట్యూటర్ల ట్యూషన్ ఫీజులు పెండింగ్ లో ఉన్నాయి. కానీ ఆయన ఏమంటాడు అసెంబ్లీలో? ఏ గ్రీన్ ఛానల్ చెప్తే సస్పెండ్ చేస్తా అంటాడు. సస్పెండ్ చేయాల్సింది ఇప్పుడు నిన్నే చేయాలి, మాట తప్పినందుకు. నువ్వు చెప్పుడే ఉన్న తప్ప చేసేది లేదు. గ్రీన్ ఛానల్లో మెస్ బిల్లులు అన్నావు, ఇచ్చింది లేదు. రాగానే నెల లోపల ఛాయ్ తాగినంత సేపలో పని చేస్తా అన్నావు, మీ పిల్లలకు చేసింది విడిచిపెట్టుంది. రైతు.